ఎంతో చక్కగా మాట్లాడిన చరణ్కి మా కృతజ్ఞతలు. ఎంతో చక్కగా మాట్లాడిన చరణ్కి మా కృతజ్ఞతలు. ఇప్పుడు మన కళాశాల పూర్వ విద్యార్థి వెల్లూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అమరావతిలో ఉచిత సీట్ను సాధించిన కె నవరత్నను వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తన విజయ సాధనకు చేసిన కృషిని యువతతో పంచుకోవాలని కోరుకుంటున్నాం.
Good afternoon, sir. I am K. Navaratna. I am the district topper of the all government colleges. My father name is K. Anjaneyulu. He is an employee in Kia company, sir. Okay, sir. My father name is K. Anjaneyulu. He is an employee in Kia car company, sir. My mother name is Ramanjanamma. She is an housewife, sir. I have completed my 10th class in the ZPHS Boys High School, Bukkapatnam, sir. And I have completed my intermediate in the government Junior College, Kotha Cheruvu, as an MPC student. I got 963 marks in the IP board exams 2025. With these marks, I got an opportunity to join into the Vellore Institute of Technology University in Amaravati with a free seat. All this happened because of you, sir. Because you introduced the prestigious VIT to our Amaravati, sir. Thank you very much, sir. Thanks from my bottom of heart, sir. And I got such good marks with the guidance of the principal madam and all the college staff, along with my consistent and continuous efforts. They encouraged me very well that I got such good marks. Thank you, sir. Thank you for giving me this opportunity, sir. Thank you.
స్ఫూర్తిదాయకంగా మాట్లాడిన కె నవరత్నకి మనసారా అభినందనలు. ఇప్పుడు ఒక విద్యార్థి తల్లి అయిన శ్రీమతి వి పద్మావతి గారిని తన భావాలను పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన నారా chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి, ఇక్కడున్న పిల్లలకి, పెద్దలకి అందరికీ నా నమస్కారములు. నా పేరు పద్మ, మా ఆయన పేరు వడ్డి వీరేష్ కుమార్. అయితే నాకు నలుగురు పిల్లలు. మా నలుగురు పిల్లలకి తల్లికి వందనం మాకు లబ్ధిదారులు అయ్యాము 52,000 చొప్పున. అయితే గతంలో మేము పిల్లల్ని చదివించుకోలేమేమో అని భయపడుతునేదాన్ని. మాలాగా మా భర్తలాగా కూలి పని పోయి ఎక్కడ పనికి పోతారో చదువుకోకుండా ఇబ్బంది పడతారేమో అని భయపడేదాన్ని. కానీ ఇప్పుడు ఆ భయం ఏమీ లేదు. ఎందుకంటే తల్లికి వందనం పడడం వల్ల మేము కొంచెం ధైర్యంగా ఉన్నాము. మా పిల్లల్ని చదివించుకోగలము, వాళ్ళని మంచి ఉద్యోగాలు చేసుకునేలా మేము తయారు చేయగలము. అంతే. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
ఇప్పుడు మరొక తల్లి శ్రీమతి రామాంజమ్మ గారిని తన అభిప్రాయాలను తెలియజేయాలని కోరుతున్నాము.
హలో, ఇక్కడ వచ్చిన పెద్దలకి, నారా chandrababu గారికి, నారా లోకేష్ గారు, చిందిరారెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన పిల్లలు పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు. నా పేరు రామాంజమ్మ, నా భర్త పేరు రమణప్ప. నాకు 5 మంది పిల్లలు. నాకు నలుగురు చదువుకుపోతున్నారు, నలుగురు బాగా చదువుకుంటున్నారు. మాకి తల్లికి వందనము అందరికీ అందింది. నాకు 52,000 పడింది. మేము లబ్ధిదారు పొందాము. మా బిడ్డలకు మేము ఇంకా బాగా చదివించుకోవాలి అనుకుంటున్నాము. ముందు చదువు తక్కువ ఉన్నా కూడా ఇప్పుడు బాగా ఎక్కువ చదివించుకోవాలా, పిల్లలు ఇంట్లో ఉంటారేమో అని భయపడాము. ఇప్పుడు బాగా చదువు ధైర్యం వచ్చింది. బాగా చదువుకోవాలని నా కోరిక. నా బిడ్డలు ఈ మాయకట్టు పనులకు పోకూడదు, బాగా చదువుకొని ఏదో ఒకటి పనులు రావాలని వాళ్ళకి నా తరపున కోరుకుంటున్నాను. chandrababu naidu గారి తరపున కోరుకుంటున్నాను, లోకేష్ గారి తరపున కోరు. మాకు ఎప్పటికీ మా పిల్లలకి అవకాశం, మా చదువులకు చదువుకునే అవసరానికి మాకు డబ్బులు వచ్చినాయి కాబట్టి మేము సంతోషంగా ఉన్నాము. మాకు బట్టలు వచ్చినాయి, బుక్కులు వచ్చినాయి, బూటలు ఇచ్చినారు, చీవులు ఇచ్చినారు. మా పిల్లలు బాగా స్కూల్కు వెళ్తున్నారు. మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు, గుడ్డు ఇచ్చారు, బట్ అంతా ఇచ్చారు, బాగా చదివిస్తున్నారు. మీతో మర్చిపోము సారు, మాకు మీ రుణం ఎప్పుడు ఉంటుందో మీతో నమ్ముకుంటాం.
మాకు ధన్యవాదాలు సార్ మీకు.
తమ అనుభవాలను హృదయపూర్వకంగా పంచుకున్న ఇద్దరు తల్లులకు మా కృతజ్ఞతలు. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన కార్యక్రమంలోకి వెళ్ళబోతున్నాం. ఏక్ పేడ్ మాకే నామ్, తల్లి పేరుతో ఒక మొక్క. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి విద్యార్థి తల్లి పేరుతో ఒక మొక్క నాటుతారు. ఆ మొక్క పెరుగుదల వివరాలను గ్రీన్ పాస్పోర్టులో నమోదు చేస్తారు. ఇది పర్యావరణాన్ని రక్షించడమే కాదు, తల్లిపై మన ప్రేమకు నివాళి కూడా. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు వేదికను అలంకరించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారిని విద్యార్థులకు మొక్కలు మరియు గ్రీన్ పాస్పోర్ట్లను అందజేస్తూ లాంఛనంగా ప్రారంభించాలని కోరుతున్నాము.